హండ్రెడ్ పర్సెంట్ మీరు చూసారండి మేము ఇప్పుడు కూడా పోలీస్ అధికారులు మా వాళ్ళని నలుగురు తీసుకొని పోయారంట వాళ్ళు అక్కడ జరిగింది రాళ్ళు వాళ్ళు మీ దగ్గర వీడియో విజువల్స్ ఉంది వాళ్ళు చేశారు మా వాళ్ళని తీసుకొని పోయినారు అయినా మీ ద్వారా పోలీస్ అధికారులు చెప్తున్నాం మీరు ఇదే విధంగా చేస్తే ఎలక్షన్ కమిషన్ ఉంది ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొని పోతాం మీరు కల్పించాల్సిన భద్రత మీ బాధ్యత మీరు భద్రత చేయకుండా మా వాళ్ళని అరెస్ట్ చేసింది తప్పు అయినా మేము శాంతి పోతాం ఈ కుతంత్రాలన్నీ భాస్కర్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య మీకు అందరూ మీడియా సోదరులు అందరికీ తెలిసి ఇక్కడ ఆయన కుతంత్రాలు నడుచుకునేది వెన్నతో విద్య విద్య ఎందుకంటే ఇరవై ఒకటి నామినేషన్ అన్నారు ఆర్టీఓ ఆఫీసర్ మేము అడిగాం మమ్మల్ని అడిగారు డేట్ అడిగితే మా డేట్ చెప్పాం వాళ్ళు ఎప్పుడు సార్ మా ఆడిటరు అంటే మా సంబంధించిన అడ్వకేట్ అడిగితే ఇరవై ఒకటి అన్నారు ఇరవై మూడు అన్నారు మళ్ళీ ఇరవై నాలుగు అన్నారు ఇరవై ఐదో రోజు మేమే ముహూర్తం పెట్టుకున్నాం అదే ముహూర్తం పెట్టుకున్నారు అదే ముహూర్తానికి ఉదయం మేము నాగాలం గుళ్ళ పూజ చేయాలంటే ఎనిమిది నుంచి తొమ్మిది అన్నారు సరే మేము తొమ్మిది నుంచి పది అనుకుంటే మళ్ళీ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర అన్నారు అక్కడికి దేవుడు ఉన్నాడని మేము ఉదయం ఐదు గంటకి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాం దండం పెట్టుకుంటా ఉంటే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ బ్రిడ్జి కింద రె రెచ్చగొడుతూ డీజే వెహికల్ పెట్టుకొని జగన్ గారి పాటలు చేరెడ్డి గారి పాటలు వేసారు అయినా మేము బాధపడకుండా దేవుడే చూసుకుంటా దండం పెట్టొచ్చాం ఈ విధంగా రెచ్చగొడుతున్నారు పదహైదు రోజులు ఎంత రెచ్చగొట్టినా డబ్బులు తినేదాన్ని మేము రెడీగా ఉన్నాం ప్రజలే గమనిస్తున్నారు ప్రజలే చూస్తారు ప్రజలే దీనికి సంబంధించిన సమాధానం రేపు జరిగే మే పదమూడవ తేదీ నిర్ణయిస్తారు కార్యకర్తలు దయచేసి ఎవరు కానీ వాళ్ళ ట్రాప్లో మనం మన కుటుంబ సభ్యులంతా కూడా ఎవరు రెచ్చపోకుండా మనం శాంతియుతంగా పోతామని తెలియజేసుకుంటాం